Good evening, welcome to Malala home. బయటికి వెళ్ళాలని రెడీ అయ్యాను అనమాట. మా నాని రాలేదు ఇంకా డ్యూటీ నుంచి. నేనైతే రెడీ అయ్యి ఉన్నాను. మా చిన్ననేమో ట్యూషన్కి వెళ్ళాడు. ఇంకా తను వస్తాడో లేదో తెలియదు కానీ నేనైతే రెడీ అయిపోయాను అనమాట. రైస్ కూడా కుక్ చేశాను నైట్ డిన్నర్లోనికి. కర్రీ అయితే ఉంది, వంకాయ కర్రీ చేశాను, అది ఉందన్నమాట, అది సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే రేపు శివునికి అభిషేకం చేయించాలి శివాలయంలో. మా చిన్ను బర్త్డే రోజు చేస్తాం అనుకున్నా, ఎవ్రీ ఇయర్ కూడా చేయిస్తాను, కానీ ఈసారి నాకు వీలు పడలేదనమాట, అందుకే పోస్ట్పోన్ అయింది. ఇంకా రేపు ఫ్రైడే కదా, ఫ్రైడే రోజు చేయించుదామనేసి ఇంకా బయటికి వెళ్ళి శివాభిషేకానికి కావాల్సినటువంటి పూజా సామాగ్రి అన్నీ కూడా లిస్టు రాశానమాట. ఇంకా ఆ లిస్ట్ ప్రకారాన్ని తెచ్చుకోవాలి. ఇంకా హౌస్ క్లీనింగ్ కూడా అయిపోయింది. డోర్ మ్యాట్స్ అని, కర్టెన్స్ అని, బెడ్షీట్స్ అని, సోఫా సీట్స్ అనమాట. ఇంకా అవన్నీ తీసాను. నెక్స్ట్ ఫ్రెష్ అయితే వెయ్యాలి. ఇంకా మా నాని కోసం ఇక్కడ ఏంటంటే మిక్చర్ కలిపెట్టి ఉంచానమాట, తను వస్తే తింటాడేమో అని. రాలేదు. టైం వచ్చేసి ఇప్పుడు కరెక్ట్గా 7 అయింది. నేనైతే ఇంకా తన కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. ఈలోపు సోఫా సీట్స్ వేస్తే ఒక పని అయిపోతుంది కదా తను వచ్చేలోపు. ఇంకా సోఫా సీట్స్ అయితే వేస్తాను. తీసుకొచ్చాను, ఇవన్నీ కూడా సోఫా మీద వేయాలి. వేసిన తర్వాత చూపిస్తాను. షీట్స్ అయితే వేసాను, ఇంకా మందంగా ఉన్నాయి కదా వేసాను. అంటే నాకు 2 సెట్స్ ఉన్నాయన్నమాట. ఒకటి మెరూన్ కలర్ది, ఒకటేమో సోఫా కలర్ బ్రౌన్ కలర్ది, ఈ పీకాక్ డిజైను. ఇంకా అన్నీ కూడా సెట్ చేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఈరోజు గురువారం కదా, కొంచెం బాబా చాలీసా అవన్నీ వచ్చాయన్నమాట. ఈవినింగ్ అవే చూసాను అనమాట. ఇప్పుడే శివునిది ఏదో సంధ్యాహారతి వస్తుంది. వర్క్ అయితే అయిపోయింది. ఇంకా 7:10 కూడా వస్తుంది, ఇంకా రాలేదు. ఒక్కోసారి 7:30, 7:45 అవుతుంది. నిన్నైతే 7:45 అయింది వచ్చేసరికి. ఇంకా ట్రాఫిక్ వల్ల కొంచెం లేట్ అవుతుంది కదా. ఇంకా అన్నీ అయితే సర్దుకున్నాను, రెడీ కూడా అయిపోయాను అనమాట. మిగతా కొన్ని బట్టలు ఉంటే ఇప్పుడు కొన్ని ఈ సోఫా షీట్స్ కవర్స్ ఉంటే అవి తీసి వాషింగ్ మిషన్లో పెట్టాను అనమాట. అవి ఒకటే మిగిలిపోయినాయి. మిగతా bedsheets, curtains, door mats అయితే అయిపోయినాయి. ఒక 3 డేస్ నుండి అయితే ఫుల్ ఎండ అనమాట. ఇంకా బట్టలు అయితే త్వరగానే ఆరిపోతున్నాయి. కొంచెం ఇంట్లో వేడిగా కూడా ఉంటుందిలే, వేడి ఎక్కువనే ఉంది ఒక 3 డేస్ నుండి అయితే. ఇంకా వెళ్ళాలి, వచ్చిన తర్వాత ఏమేమి తీసుకొచ్చానో అవన్నీ కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఇంకా మెయిన్ ఏంటంటే నేను రేపు వేసుకునే శారీ అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. రేపు మార్నింగే వెళ్ళాలి కదా, అంటే 6 కల్లా అయిపోవాలన్నమాట. శివాభిషేకం ఎర్లీ మార్నింగే చేస్తారు కదా. ఇంకా రేపు కావాల్సిన డ్రెస్ అవన్నీ కూడా అంటే శారీనే ఐరన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మా నాని అయితే తను వచ్చిన తర్వాత తన డ్రెస్ వేసుకుంటాడు, ఇంకా తనైతే ఐరన్ చేసుకుంటాడు. మా చిన్నది కూడా రెడీ చేసి పెట్టాను అనమాట. ఇంకా పొద్దున లేవగానే హెడ్ బాత్ చేసేసి అన్నీ సర్దుకొని వెళ్ళిపోవడం అనమాట.
శివాభిషేకానికి కావాల్సిన లిస్ట్ కూడా నేను ఆఫ్టర్నూన్ అంటే లంచ్ చేసిన తర్వాత అన్ని లిస్ట్ రాసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని మర్చిపోతుంటాం. ఇలా లిస్ట్ రాసి పెట్టుకున్నట్టయితే అన్నీ గుర్తుంటాయి, అన్నీ తెచ్చుకోవచ్చు. అందుకే లిస్ట్ కూడా రాసి పెట్టాను. మా నాని వచ్చాడు. నాని ఇదా కాలిపోయిన స్మెల్ ఎక్కడి నుంచి వస్తుందా అని రోజు చూస్తూ ఉన్నా.
కాగబెట్టి తోడు పెట్టరాదు ఫస్ట్.
పాలు తీసుకొచ్చావా? తీసుకొచ్చావా? బ్యాగ్ ఇచ్చే, నేను లోపల ఇస్తాను.
ఇందులో ఉన్నాయి,
బ్యాగ్ ఇవ్వవా లోపలికి?
ఇందులో ఉన్నాయి. ఏ కావాలి?
తీసుకుంటా. మా నాని వచ్చారు, ఆవు పాలు తీసుకొచ్చారు, తోడు పెట్టాలి. ఆవు పాలు తీసుకురమ్మని చెప్పాను, ఆవు పెరుగు దొరకలేదు. ఇంకా ఆవు పాలు అయితే నైట్ తోడు పెట్టేస్తే తెల్లారికల్లా తోడుకుంటాయి కదా. ఇంక ఇప్పుడు ఫ్రెష్ పెరుగు అయితే ఇంట్లో లేదు, ఒక ప్యాకెట్ తీసుకొచ్చి తోడు పెట్టాలి. ఇంకా ఆవు పెరుగు కావాలంటే ఎట్లా దొరకదు కదా, ఇంకా మామూలుగా కిరాణా షాప్లో దొరుకుతాయి కదా పెరుగు ప్యాకెట్లు. ఆ పెరుగు ప్యాకెట్ ఒకటి చిన్నది తీసుకొచ్చేసి పాలు తోడు పెడితే రేపటికల్లా పెరుగు తోడుకుంటే ఇంకా అభిషేకానికి యూజ్ అవుతుంది కదా. ఎంత నాని? హాఫ్ లీటరా? Half litre. Half litre అయితే దీంట్లో పావు లీటర్ పాలు కావాలి, పావు లీటర్ పెరుగు కావాలి.
ముప్పావు లీటర్.
ఇది ముప్పావు లీటరా? ఓ, ఇది హాఫ్ లీటర్ కాదంటే ముప్పావు లీటర్. బ్యాగులన్నీ తీసుకున్నాను. ముందు టెంపుల్లో కనుక్కోవాలి, రేపు అభిషేకం చేయిస్తాం మార్నింగ్ ఎన్నింటికి రమ్మంటారని ముందు టెంపుల్లో కనుక్కోవాలి. ఇంకా టెంపుల్కి వెళ్ళి కనుక్కున్న తర్వాత ఇంకా పూజా సామాగ్రి అవన్నీ తీసుకొస్తాం అనమాట. మా చిన్ను వచ్చే టైం కూడా అయింది, 7:20 అయింది. ఇంకా ట్యూషన్ నుండి వచ్చే టైం కూడా అయింది. డోర్ లాక్ చేస్తున్నా. ఇంకా చీకటిగా ఉంది. తీసుకున్నా. బ్యాగ్ మా వెనక లైనే, మా ఇంటికి వెనక లైనే అనమాట శివాలయం. అంతకుముందు వీడియోస్ కూడా మీకు చూపించాను. శివుణ్ణి టెంపుల్కి వచ్చేసిన.
కనుక్కున్నాము. నేను రాసిన లిస్ట్ చూపించాను, అన్నీ కరెక్ట్గా ఉన్నాయన్నారు. అంటే నాకు ఎవ్రీ ఇయర్ చేస్తాను కదా, ఇంకా ఎక్స్పీరియన్స్ అనమాట. ఆ లిస్ట్ నాకు తెలిసిన అన్నీ కూడా రాశాను, కరెక్ట్గా సెట్ అయిపోయాయి అనమాట. ఇంకా అవి తీసుకురావాలి, వెళ్తున్నా. మా చిన్న ట్యూషన్ దగ్గర ఉంది, ఇంకా తనని తీసుకొచ్చి బ్యాగ్ అవన్నీ ఇంట్లో పెట్టిన తర్వాత తను వస్తానంటే తీసుకెళ్తాం, లేదంటే తను ఇంట్లోనే ఉంచేసి మేమిద్దరం వెళ్తాం అనమాట. వచ్చాం కానీ ట్యూషన్ సెంటర్కి ఇంకా మా బాబుది అవ్వలేదంట, మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం అనమాట. సరే కిరాణా షాప్లో కొన్ని తీసుకునే ఉన్నాయి, అవి తీసుకొని వచ్చిన తర్వాత అయితే తీసుకెళ్తా. కిరాణం షాప్ దగ్గరికి వచ్చేసాం. కిరాణం దగ్గర దొరికిన కిరాణం అయితే తీసుకొని ఇంకా పూలు, తమలపాకులు, పూలదండ అవి కావాలి కదా, అవి తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఎక్కడంటే మా ఇంటి దగ్గర నుంచి 1.5 కిలోమీటర్ ఉంటుంది. కమాన్ దగ్గరకు వస్తే అక్కడ కార్నర్లో బిందులు, పూలదండలు, తమలపాకులు అవన్నీ కూడా దొరుకుతాయి. చూడాలి, అక్కడికైతే వెళ్తున్నా. పూల మార్కెట్కి వచ్చేసి
లోపల
కింద ఉన్నాయి తీసుకున్నా, ఇంకా రిటర్న్ అవుతున్నా. లిస్ట్లో మెయిన్ పెద్ద మిస్టేక్ ఏంటంటే తేనె తీసుకోలేదు, ఇప్పుడు తీసుకోవాలి.
అదే
ఎక్కడికి వచ్చేసామంటే అరటి పండ్ల దగ్గరికి వచ్చామన్నమాట. మా నాన్న బోండా తాగుతున్నాడు. ట్యూషన్కి వచ్చేసాం, ఇంకా ట్యూషన్ కూడా అయిపోయింది. బాయ్ చెప్పు టీచర్కి. అన్నీ తీసుకున్నా, తేనె మర్చిపోయాను, అసలు లిస్ట్లోనే రాయలేదు. పూల మార్కెట్కి వెళ్ళినప్పుడు ఆయన చెప్పాడు అనమాట, తేనె తీసుకున్నారా అంటే తీసుకోలేదంటే మళ్ళీ ఇప్పుడు గుర్తొచ్చింది. కిరాణం షాప్లోనే ఇక్కడే కదా, కిరాణం షాప్లో అయితే తేనె తీసుకుంటా.
ఇవి కూడా పెట్టాలి. వాడు బ్యాగ్ ఇక్కడ పెడతాం.
ఆహా, సైకిల్ తెచ్చుకున్నాడు,
సైకిల్ బ్యాగ్ ఇక్కడ పెట్టమ్మా.
సైకిల్ తగిలిస్తావా? ఇంటికైతే వచ్చేసాము, ఇంకా అన్నీ తీసుకున్నాం అనమాట. నేను చెప్పాను కదా లిస్ట్లో తేనె ప్యాకెట్ రాయాలి, అసలు మోస్ట్ ఇంపార్టెంట్, అది రాయలే, మర్చిపోయాను. పూల మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇంకేమేమి కావాలంటే తను చెప్పాడు, ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె అని తీసుకున్నారంటే అన్నీ తీసుకున్నాను, కానీ తేనె తీసుకోలేదు, అప్పటిదాకా గుర్తు రాలేదనమాట. మళ్ళీ వెంటనే కిరాణం షాప్కి వెళ్ళి తేనె తీసుకొని మా చిన్న ట్యూషన్ నుండి తీసుకొని వచ్చేసాను అనమాట. ఇంకా రాగానే ఏం చేశానంటే ముందు రేపు పాలు తోడు పెట్టాలి. రేపు కాదు ఇప్పుడు నైట్ తోడు పెట్టాలి. రేపు పెరుగు కోసం అంటే మాకు లంచ్లోకి పెరుగు కావాలిగా, మాకు రెగ్యులర్గా పాలు తోడు పెడతారు కదా లంచ్లోకి అది. ఇంకా నెక్స్ట్ ఇవి ఏంటంటే ఆవు పాల ప్యాకెట్ ఇందా తీసుకొచ్చాడని చెప్పాను కదా వచ్చేటప్పుడే, అది వాటర్లో వేసాను. ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఉంటే కూల్గా ఉంటాయి కదా, ముందు ఆ కూలింగ్ పోయిన తర్వాత కాగబెట్టేసి ఆ రెండు కూడా తోడు పెట్టేస్తాను. ఇంకా ఆవు పాలు తోడుపెట్టడానికైతే మళ్ళీ చిన్న పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చాను. చిన్న పెరుగు ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చాను. అవన్నీ మీకు చూపిస్తాను ఇప్పుడు ఏమేమి తీసుకొచ్చాను. శివ కావాల్సిన పూజా సామాగ్రి అన్నీ కూడా తీసుకొచ్చాను అనమాట. అరటి పండ్లు, పూదండ కావాలి కదా, పూలదండ, విడి పూలు అయితే 3 చటాకులు తీసుకున్నాను. అవి మొత్తం పూలకు సంబంధించింది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఆకులు, ఇంకా ఖర్జూర పండ్లు, పీటీ ఒక్కలు తాంబూలానికి. నెక్స్ట్ ఇక్కడ కొబ్బరికాయలు, ఇంకా అవన్నీ ఏమేమి లిస్ట్ రాసినా అవన్నీ కూడా దొరికినాయి అనమాట. ఇంకా శివునికి అభిషేకం చేయించడానికి అయితే ఒక కొబ్బరి బోండం కూడా తీసుకున్నాను. ఇవే అనమాట. ఇవన్నీ సర్ది పెట్టుకోవాలి నైటు. ఇవన్నీ సర్ది పెట్టుకొని పక్కగా పెట్టేసుకున్నామంటే ఇంకా మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయ్యి నైవేద్యం వండి తీసుకొని వెళ్తే శివాభిషేకం అయితే చేయొచ్చు. మార్నింగ్ 6:30కి రమ్మన్నారు. 6:30 కల్లా రెడీ అయ్యి వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా ఇదైతే ఇవే అనమాట ఈ రోజుదైతే. ఇంకా రేపు మార్నింగు చేసే వీడియో కూడా ఇందులోనే అప్లోడ్ చేస్తాను. లేదంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందంటే మళ్ళీ సెపరేట్గా వీడియో చేస్తాను. మా చిన్న ట్యూషన్ నుండి వచ్చిన తర్వాత మొబైల్ ఏదో సెర్చ్ చేస్తున్నాడు.